పిన్నెల్లి అరెస్ట్. ఈవీఎంల ధ్వంసం, సీఐపై హత్యాయత్నం సహా మరో రెండు కేసుల్లో చర్యలు. అంతకుముందే ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టేసిన హైకోర్టు. బెయిలిస్తే దర్యాప్తుపై ప్రభావం చూపుతుందని వెల్లడి. హైదరాబాద్ విజయవాడ హైవే విస్తరణకు మోక్షం. టోల్ వసూలు బాధ్యత నుంచి వైదొలగనున్న జీఎంఆర్. ఇన్నాళ్లకు పాపం పండింది. ఎన్నో ఘోరాలు, నేరాలకు పాల్పడ్డ పిన్నెల్లి. మాచర్ల నియోజకవర్గాన్ని చంబల్ లోయగా మార్చేసిన అరాచక శక్తి. రాజకీయ ప్రేరేపిత రౌడీషీట్లు ఎత్తేయండి. రాష్ట్రంలో నేరాల శాతం సున్నాగా ఉండాలి. అధికారులు వేగంగా, సమర్థవంతంగా పనిచేయాలి. కుప్పంలో అధికారులతో నిర్వహించిన సమావేశంలో సీఎం చంద్రబాబు. నేడు రామోజీరావు సంస్మరణ సభ. అతిథులుగా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్, పాత్రికేయులు, దిగ్గజాలు. సెమీస్కు సై. నేడే భారత్-ఇంగ్లాండ్ మ్యాచ్. విపక్ష నేతగా రాహుల్ గుర్తింపు. లోక్సభ సచివాలయం నోటిఫికేషన్ జారీ. కేబినెట్ మంత్రి హోదాలో సదుపాయాలు. సచివాలయాలతో సమున్నత సేవలు. 2019లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెచ్చిన వ్యవస్థ ఓ అద్భుతం. పాలనా వికేంద్రీకరణలో భాగంగా విప్లవాత్మక వ్యవస్థ ఏర్పాటు. సంక్షేమ ప్రయోజనాలతో పాటు పౌరుల అవసరాలన్నీ తీర్చారు. గ్రామ స్థాయిలోనే సమస్యల పరిష్కారం. ప్రతి గ్రామంలోనూ పౌరులందరికీ చేరువైన వ్యవస్థ. Indian School of Business professor Aveek Sarkar ప్రశంసలు. గ్రామ వార్డు సచివాలయాలతో ఎస్డీజీ లక్ష్యాల సాధన. పథకాలు, కార్యక్రమాల అమలుకు యాప్లు, అన్ని స్థాయిల్లో పర్యవేక్షణ. స్పీకర్గా ఓం బిర్లా. విపక్ష అభ్యర్థి సురేష్పై విజయం. మూజువాణి ఓటుతో ఎన్నిక. ప్రధాని నరేంద్ర మోడీ, రాహుల్ అభినందన. పిన్నెల్లి అరెస్టు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్లు కొట్టేసిన హైకోర్టు. వెంటనే ఆయన్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు. పల్నాడు ఎస్పీ కార్యాలయానికి తరలింపు. నరసరావుపేట ప్రభుత్వాసుపత్రిలో వైద్య పరీక్షలు. క్వారీలపై కూటమి నేతల జులుం. రాష్ట్ర వ్యాప్తంగా క్వారీల్లో స్తంభించిన తవ్వకాలు. తమ లెక్క తేల్చాక క్వారీయింగ్ చేయాలని ఎమ్మెల్యేల హుకుం. ఎంపీగారి బస్సులా అయితే ఓకే. 1861 కోట్లు అవుట్. విలువలు గల నేత, విశ్వసనీయత మేత. ఎన్నికల ఏడాది అవుట్సోర్సింగ్ వ్యయం 2861 కోట్లు. 2018-19తో పోలిస్తే మూడు రెట్ల కంటే ఎక్కువ. డిజిటల్ కార్పొరేషన్ పేరుతో జగన్ భారీ మాయ. వైసీపీ సోషల్ మీడియాకి ఖర్చు అందులోనే. పేటీఎం బ్యాచ్కు పంచింది ఈ ఖజానా నుంచే. విచారణలు జరిపితే మొత్తం వెలుగులోకి. పింఛన్ పెంపు ఉత్తర్వులు జారీ. 1న సచివాలయ ఉద్యోగులు ఇంటింటికీ వెళ్లి పంపిణీ. 2 రోజుల్లో పూర్తికి ఆదేశాలు. ఒక్కో ఉద్యోగి కనీసం 50 మందికి ఇవ్వాలని విజ్ఞప్తి. ఎట్టకేలకు పిన్నెల్లి అరెస్ట్. ఈవీఎం ధ్వంసం, హత్యాయత్నం కేసులో అదుపులోకి. ఎస్పీ కార్యాలయానికి తరలింపు. బెయిల్ పిటిషన్ కోర్టు కొట్టివేసిన వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు. మొత్తం 11 కేసులు. నేరారోపణలు తీవ్రమైనవి. బెయిలిస్తే ప్రజలకు తప్పుడు సంకేతాలు. బెయిల్ పిటిషన్ల కొట్టివేత. మనమంతా ఒక్కటే. సమస్యలుంటే నాతో చెప్పండి. లోక్సభలో చర్చలో పాల్గొనండి. టీడీపీ ఎంపీలకు ప్రధాని సూచన. అక్రమ తవ్వకాలు నిజమే. ఇసుకపై సుప్రీం ఆదేశాలు బేఖాతరు.